పెనమలూరు నియోజకవర్గం తాడిగడప మున్సిపాలిటీ పరిధిలోని క్యాపిటల్ హాస్పిటల్లో డెంటల్ విభాగాన్ని, రక్తదాన శిబిరాన్ని MLA Bode Prasad ribbon cutting చేసి ప్రారంభించారు.
గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంతోమందికి వైద్య సేవలు అందించి మరి ఈరోజు డెంటల్ డిపార్ట్మెంట్కి సంబంధించి విభాగాన్ని ప్రారంభోత్సవం కూడా చేయటం జరిగింది. అతి త్వరలోనే ఆప్మాలజీ కూడా కంటికి సంబంధించిన డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నారు. ఇప్పటికే లక్షల మందికి ఇక్కడ వైద్య సేవలు అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరి అన్ని రకాల గుండెకి సంబంధించింది, కాలేయానికి, అలాగే ఊపిరితిత్తుల విభాగం, న్యూరాలజీ, అలాగే జనరల్ ప్రతి విభాగం కూడా, ఆ ఆర్థోపెడిక్ అన్నీ కూడా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఇక్కడ మరి ఇంత ఈ విధంగా మరి సక్సెస్ అవటం, వంద మంది ఈ రోజున ఇక్కడ రక్తదాన శిబిర కేంద్రం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అంటే వ్యాపార రంగంతో పాటు సేవా రంగంలో కూడా క్యాపిటల్ హాస్పిటల్ యాజమాన్యం ఎక్కడా కూడా రాజీ పడకుండా అటు ఆరోగ్యశ్రీ సేవలు, ఇట్లాగే ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఉన్నారు.
హాస్పిటల్ ఎనిమిదవ వార్షికోత్సవం ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం ఈరోజు. ఆ సందర్భంగా కొత్త డిపార్ట్మెంట్ డెంటల్ డిపార్ట్మెంట్ని ఈరోజే మన ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారి హస్తాలతో ప్రారంభించబడింది. దీంతోపాటు ఈ ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ప్రతి సంవత్సరం మేము నిర్వహిస్తున్నట్లే రక్తదాన శిబిరం, మెగా రక్తదాన శిబిరం ఇవాళ నిర్వహిస్తున్నాం. ఆల్రెడీ నూట ఇరవై మూడు మంది ఎన్రోల్ అయ్యారు ఇక్కడ. ఇంకా సాయంత్రానికి ఇంకా పెరగచ్చు. పెనమలూరు నియోజకవర్గం చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసేదంటే, ఎన్టీఆర్ వైద్య సేవతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మ్యాక్సిమం అంటే మనకు అవకాశం ఉన్నంత వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మన ప్రీతం నాయకులు ఇక్కడ బోడే ప్రసాద్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి ద్వారా కానీ మేము ఎంతోమందికి సేవ చేయగలిగామంటే అది పూర్తిగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సహకారంతో చేయగలుగుతున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని, మా దగ్గర ఉన్న అన్ని డిపార్ట్మెంట్ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.